రాలే, ఫస్ట్ టైం వచ్చింది డిజైన్ చూసారా. అంటే ఇప్పటి వరకు మనం Flower designs చూసాం కానీ ఇలా ఫ్లవర్ నిలువుగా వచ్చే డిజైన్ చూడలే, కొత్తగా వచ్చింది.
చాలా beautiful sir. First time
మన lagan shah sarees అంటే ఖాళీ క్రియేషన్, Creation variety.
creation.
అందుకే నేను చెప్తుంటా మా అక్క చెల్లెలు ఎన్ని పీస్ కావాలంటే అన్ని పీసెస్ మీరు బుక్ చేసుకోవచ్చు మీరు తీసుకున్న స్టాక్లోని. చాలా బాగుంటుందండి. క్రంచీ ఫ్యాబ్రిక్ పైన ఫుల్ కట్ వర్క్.
5, 10, 20, ఇప్పుడు 100 పీసెస్ కావాలి రెడీ.
ఎన్నైనా ఎన్ని వేల పీసులైనా ఆర్డర్ ఇవ్వచ్చు. అనస్ గారు కెమెరా కొంచెం గట్టిగా పట్టుకోండి, పడిపోవచ్చు.
అరే అరే Okay sir, done.
రేటు చెప్పానంటే పడిపోతుంది. Mass melo weaving zari lines, heavy fabric, heavy quality, heavy design అండి. ఇచ్చోండి, ఇది అలాగా కొంగు వస్తుంది. ఇది మొత్తం శారీ డిజైన్ చూసారా? ఇచ్చోండి డిజైన్ చూడండి ఎంత బాగుందో, షైనింగ్ చూడండి.
ఓహో, అసలు డిజైనింగ్ సార్ అద్దరిపోయింది.
మెయిన్ ఏంటంటే క్రియేషన్ ఉండాలి, కొత్త క్రియేషన్, కొత్త డిజైన్ ఉండాలి, న్యూలో న్యూ క్రియేషన్.
క్రియేషన్ ఇలాంటి న్యూ క్రియేషన్స్.
మళ్ళీ బ్లౌజ్కి వర్క్ కూడా మీకు ఇలా చూడండి, వర్క్ చూసారా?
సర్ది క్రియేషన్ అయితే హిట్ అయితే ఇది.
జరీ బూటా కూడా ఉంది. దానిపైన మళ్ళీ కలర్ కమకంబరం కలర్ పైన మీకు violet border, violet cut work border, rich పళ్ళు కూడా. మనం ఇచ్చే బ్లౌజే స్పెషాలిటీ. మనం ఇప్పటికీ కూడా బ్లౌజ్ క్వాలిటీ మార్చలేదు. మనం రేట్ తక్కువ చేసాం కానీ క్వాలిటీ అదే పెట్టాం. ఇప్పుడు కూడా ఇక్కడ చూడండి, ఇది చూసారా?
ఓహో,
హ్యాండ్స్కి heavy work plus నెక్కి ఫ్రంట్ బ్యాక్ మొత్తం వర్క్ ప్లస్ ఎన్ని చీరలు.
front and back మొత్తం. ఎలా వస్తున్నారు ఈ ఆప్షన్ సార్ మీరు?
నాకు ఈ రెండు చీరలు నచ్చాయి, నేను రెండు చీరలు తీసుకుంటా.
అరే ఓకే,
లేదు మీకు ఈ మూడు చీరలు నచ్చాయి, మూడు చీరలే తీసుకోండి, మీ ఇష్టం.
పిక్ అండ్ చాయిస్.
మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. మీరు తీసుకున్న స్టాక్లో ఈ ఐటమ్ కూడా కలుపుకోవచ్చు అండి.
ఈరోజు ఈ కలెక్షన్ డిఫరెంట్ ఉన్నాయి సార్, rate wise.
ఇది చూసారా, చాలా డిఫరెంట్. డైలీ అలాగే Different different collections వస్తాయండి మన దగ్గర. ఇది కొంగు వస్తుంది, ఇది మొత్తం శారీలో ఉన్న డిజైనింగ్, లాస్ట్లో మీకు blouse.
Hi friends, one second. ఇప్పుడు మనం ఉన్న lagan shah sarees ఇప్పుడు కూడా నైట్లోనే సార్ ఇప్పుడు స్టాక్ వస్తూనే ఉంటాయి సార్ రాత్రి రోజు.
స్టాక్ ఫుల్గా వస్తుంటుంది, ఎందుకంటే డే అంతా క్రౌడ్ ఉంటుంది, ప్లస్ ఆన్లైన్ బుకింగ్ అవుతూ ఉంటుంది. ఇంకా టైం దొరికేది నైట్లోనే.
ఓకే, ఇప్పుడు నైట్లో కూడా.
నైట్ అంతా మొత్తం స్టాక్ ఓపెన్ చేసి మొత్తం వెరైటీస్ మళ్ళీ అప్డేట్గా పెట్టేసి డైలీ స్టాక్ అప్డేట్గా దొరుకుతుంటుంది. కాకపోతే అందులో ఏంటంటే మాకు డైలీ కొత్త కొత్త రకాలు వస్తూ ఉంటాయి.
అవును,
నాది ఏ వీడియోనే చూసుకోండి, మీకు అన్నీ కూడా న్యూ వెరైటీస్, న్యూ మోడల్స్.
ఇప్పుడు స్టాకే డిఫరెంట్.
చూసారా, ఇదంతా కూడా స్టాక్ ఈరోజు మొత్తం ఖాళీ అయిపోయింది, కొత్తది వచ్చేసింది.
ఈరోజు కూడా న్యూ న్యూ వెరైటీస్ ఉన్నాయి సార్.
టోటల్ న్యూ వెరైటీస్ ఉన్నాయి. కాన్సెప్ట్, క్వాలిటీ, వెరైటీ కూడా చాలా బాగుందండి. ఒక్కసారి మరి ఇలాంటి వేర్ హౌస్కి రావాలంటే ఒకసారి అడ్రస్ కూడా చెప్తా. మదీనా సర్కిల్ బాగా గుర్తుపెట్టుకోండి. అఫ్జల్గంజ్ నయాపూల్ క్రాస్ అయిన తర్వాత వచ్చేది మదీనా సర్కిల్. మదీనా సర్కిల్ దగ్గర సిగ్నల్ క్రాస్ చేయకూడదండి. రైట్ సైడ్ లో చిన్న యూటర్న్ ఉంది. ఆ యూటర్న్ తీసుకున్న వెంటనే లెఫ్ట్ లో రైమాండ్ షోరూమ్ కనబడుతుంది. కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ ఉన్నది. దాని పక్కనే మా new Lagan Shah sarees warehouse. ఇంకా ఆన్లైన్ గురించి స్క్రీన్ పైన కనబడే నెంబర్కి మీరు కాల్ చేసుకోవచ్చు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఉందండి.
ఓకే,
అనస్ గారు కెమెరా కొంచెం గట్టిగా పట్టుకోండి, పడిపోవచ్చు.
అరే అరే Okay sir, done.
రేటు చెప్పానంటే పడిపోతుంది. Mass melo weaving zari lines, heavy fabric, heavy quality, heavy design అండి. ఇచ్చోండి, ఇది అలాగా కొంగు వస్తుంది. ఇది మొత్తం శారీ డిజైన్, మంచి జేకాట్ బార్డర్, అన్ని heavy jacquard borders, heavy model, heavy వెరైటీసే ఉంటాయండి ఇవన్నీ కూడా.
ఓకే,
ప్లస్ బ్లౌజ్ కూడా చూడండి, వీవింగ్ లైన్స్ మొత్తం. ఇది ప్రింట్ కాదు, వీవింగ్ లైన్స్ ఉంటుందండి. ఇందులో మీకు రకరకాల డిజైన్స్. అంటే ఒక బండల్ తీసుకుంటే మీకు 10 రకాలు 10 సెట్లు తీసుకునే అవసరం లేదు. ఒక బండల్ తీసుకుంటే 10 కలర్స్ 10 డిజైన్స్ వచ్చేస్తాయి మీకు.
ఓకే, ఇది బెనిఫిట్ ఆప్షన్ సార్ ఇది.
చూసారు ఎంత హెవీ ఉన్నాయో, ఇది బెనిఫిట్. చూడండి, అన్ని కూడా హెవీ బార్డర్స్, హెవీ క్వాలిటీ చాలా ఉన్నాయి.
డిజైన్స్ చూడండి సార్, మారుతూనే ఉంటాయి ఇలాంటి
బండల్స్ కూడా మీకు చాలా ఉన్నాయి, అన్నీ మారుతాయి మీకు. చూసారా, అన్ని హెవీ ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి, designer fabrics, Heavy అన్ని మీకు 550 అబోవ్ రేట్ ఐటమ్స్.
heavy heavy rates.
ఇది నేను ఇచ్చే ప్రైస్ ఓన్లీ 295 రూపీస్, 295.
ఓన్లీ 295. షాకింగ్ ఉన్నాయి ఇవాళ స్టార్టింగ్లో నుంచి.
నెక్స్ట్ మీకు పటోలాలో న్యూ డిజైన్, మంచి జెకాట్ బార్డర్ చూడండి, ప్లస్ 2D మ్యాచింగ్లో పటోలాలో కొత్త క్రియేషన్, కొత్త డిజైన్, కొత్త మోడల్, ట్రెండ్ ఫుల్
ఓహో సార్, ఈ పటోలా సారీస్ అయితే ట్రెండ్ అయిపోయింది సార్. వీక్లీ మీరు different different
different taste, different designs, different models.
ఈ డిజైనింగ్ చూడండి, అద్దరిపోయింది.
చూసారా ఎంత బాగుందో? అంటే ఇలా కత్తి లాంటి డిజైన్లు ఉండాలా, వేడి వేడి పొగడి లాంటి రకాలు ఉంటే మీ దగ్గర స్టాక్ కూడా ఫాస్ట్గా సేల్ అవుతుంది.
ఆహా.
లాస్ట్లో అది బ్లౌజ్ కూడా ఉందండి. కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, పేస్టల్స్లో new colour matching, pastel colour మ్యాచింగ్లో అన్ని న్యూ కలర్స్ ఉన్నాయి చూడండి, డిఫరెంట్ మ్యాచింగ్ చూసారా. ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది, డస్టీ కలరు, తర్వాత లైట్ వైలెట్ కలర్కి డార్క్ వైలెట్ బార్డరు.
ఈ కలర్స్ అయితే సార్
చూడండి, ఒక్క కలర్ ఆగదండి, అన్ని సేల్ అయిపోతాయి. మరి ఇంకా ప్రైస్ విన్నారంటే మొత్తం పార్సలే తీసుకుంటారు. ఓన్లీ 290 రూపీస్, 290 రూపాయలు
290. సార్ ఇప్పుడు అందరైతే 375, 385 అమ్ముతున్నారు సార్. సార్ అయితే చాలా తక్కువ రేట్ ఇస్తున్నారు.
ఓన్లీ టూ, చాలా తక్కువ, చాలా తక్కువలో తక్కువ అండి. నెక్స్ట్ వెరైటీ చాలా బాగుంటుందండి. మీకు బాక్స్లోని ఇదంతా బంబు క్రషింగ్ ఉంది, ఫ్యాబ్రిక్ కొత్తదండి.
ఓహో,
ఇందులో మీకు కాంట్రాస్ట్ మ్యాచింగ్ బార్డర్ ఉంటుంది, చాలా బాగుంటుందండి ఈ మోడల్ కూడా. ఇచ్చోండి ఒక్కసారి మొత్తం శారీ మోడల్ చూద్దాం ఎలా ఉంటుందో. ఇందులో డిఫరెంట్ ఏముందో చెప్తాం మీకు. ఇచ్చోండి, ఇదంతా కూడా మీకు మధ్యలో వచ్చే సెల్ఫ్ డిజైన్ పైన క్రషింగ్ అనమాట. మొత్తం శారీలో క్రషింగ్ ఇలా కొంగొచ్చి ఇలా బార్డర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది లుక్ వైజ్, చాలా హెవీ క్వాలిటీ అండి.
క్వాలిటీ మాత్రం హెవీ ఉన్నాయి.
ప్లస్ బ్లౌజ్ కూడా ఉంది మీకు, ప్లెయిన్ బ్లౌజ్. అన్ని న్యూ కలర్స్ అండి, కొత్త కలర్స్ పైన కొత్త బార్డర్, చాలా బాగుంటుంది చూడండి. క్లాస్ లుక్, చిన్న సెట్ మీకు 6 కలర్స్ the matching set అండి. ఇలాగా క్యాట్లాగ్ కాంబో బాక్స్ ప్యాకింగ్ లో ఓన్లీ టు ఓన్లీ 360 రూపీస్, 360 రూపాయల్లోని మంచి క్రషింగ్ ఐటెంలో కొత్త మోడల్ మీకు, ఫ్రెష్ ఫ్రెష్.
360 రూపీస్లో ఫ్రెష్ సరుకు ఇస్తున్నారు సార్ అయితే.
నెక్స్ట్ ఈ ఫ్యాబ్రిక్ మీకు క్రంచీ ఫ్యాబ్రిక్ లో 2D matching.
అరే crunchy fabric.
ఇందులో మీకు కావాలంటే ఫ్యాబ్రిక్ మారుతుంది, రేట్ తక్కువ ఉంటుంది, అంతే క్లారిటీ అనమాట.
ఓకే,
మీకు క్రంచీ ఫ్యాబ్రిక్ అంటే రేట్ ఉంటుంది, మీకు తక్కువ రేట్లో కావాలంటే నార్మల్ ఫ్యాబ్రిక్ పైన సేమ్ వర్క్ కూడా ఉంటుందండి. ఇది మన క్రంచీ పైన మా అక్క చెల్లెలు ఏంటంటే ఆన్లైన్లో చాలా మంది క్రంచీ ఫ్యాబ్రికే తీసుకుంటున్నారు. అందులో కూడా మనం ఈసారి ఫుల్గా వర్క్ ఇస్తున్నాం. మీ కింద కట్ వర్క్, పైన శారీలో కూడా ఫుల్ వర్క్ అనమాట, లాస్ట్ దాకా
full work సార్. అసలు ఈ ఫ్యాబ్రిక్లోనే షైనింగ్ ఎక్కువ ఉన్నాయి సార్.
షైనింగ్ ఎక్కువ ఉంది, అందుకే ఈ ఫ్యాబ్రిక్ బాగా నడుస్తుందండి. అందుకే ఇదే ఈ ఫ్యాబ్రిక్ ఎక్కువ రిపీట్ అవుతుంది, ఫ్యాబ్రిక్ ఎక్కువ రిపీట్ మీద రిపీట్ తీసుకుంటున్నారు.
తక్కువ రేట్ అయితే ఫ్యాబ్రిక్ మారుతాయి.
అందులో మనం చూడండి, బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా మనం మార్చలే, అదే క్రంచీ ఫ్యాబ్రిక్ బ్లౌజ్ ఇస్తున్నాం అనమాట.
ఓకే.
ఫ్యాబ్రిక్ కూడా మీకు సేమ్ టు సేమ్ శారీ ఇదే. ఇంక ఇది సింగిల్ కలర్ అనమాట. మీకు కావాలంటే బండలు తీసుకోవచ్చు, ఎన్ని పీస్ కావాలంటే అన్ని పీసెస్ మీరు బుక్ చేసుకోవచ్చు మీరు తీసుకున్న స్టాక్లోని. చాలా బాగుంటుందండి క్రంచీ ఫ్యాబ్రిక్ పైన ఫుల్ కట్ వర్క్.
5, 10, 20, ఇప్పుడు 100 పీసెస్ కావాలన్నా రెడీ.
ఎన్నైనా ఎన్ని వేల పీసులైనా ఆర్డర్ ఇవ్వచ్చు, తీసుకోవచ్చు. ఇది price only 590 rupees.
Only 590.
590
590 రూపీస్లోనే ఇంకొకటి క్రంచీ ఫ్యాబ్రిక్ ఇస్తున్నారు సార్.
crunchy fabric, 590లో crunchy fabric. Next ఈ డిజైన్ చూసారంటే చూస్తూ ఉండిపోతారు. ఒకసారి శారీ డిజైన్ చూడండి, crushing jacquard border plus designing చూడండి ఎంత బాగుంది. ఇప్పుడు వరకు రాలే, ఫస్ట్ టైం వచ్చింది డిజైన్ చూసారా. అంటే ఇప్పుడు వరకు మనం ఫ్లవర్ డిజైన్స్ చూసాం కానీ ఇలా ఫ్లవర్ నిలువుగా వచ్చే డిజైన్ చూడలే, కొత్తగా వచ్చింది.
చాలా బ్యూటిఫుల్ సార్. First time
మన lagan shah sarees అంటే ఖాళీ Creation variety.
క్రియేషన్.
అందుకే నేను చెప్తుంటా మా అక్క చెల్లెలకి, అక్కడికెక్కడికి వెళ్ళి మోసపోయి తీసుకెళ్ళిపోతారు పాపం, తెలియకుండా బిజినెస్ లాస్ చేసుకుంటారు, లేకపోతే బిజినెస్ క్లోజ్ చేస్తారు సేల్ చేయకుండా. ఎందుకంటే మీరు ఎక్కువ రేట్లో తీసుకుంటే సేల్ కూడా కాదండి. అందుకే కరెక్ట్ హోల్సేల్ రేట్ కావాలంటే new Lagan Shah sarees warehouse ఈ అన్నయ్య దగ్గరకు వచ్చేయండి, కరెక్ట్ రేటుల్లో తీసుకెళ్ళిపోండి. కలర్స్ చూసారా ఎంత బాగున్నాయో చూడండి, చూసారా అగ్గిలాంటి colours.
అగ్గి ఉన్నాయి సార్ కలర్స్ కూడా.
Price only 399 rupees, 399.
399 రూపీస్లో.
ఇంకోటి ఈరోజు స్పెషల్ ఉందండి, చాలా స్పెషల్ మా అక్క చెల్లెల గురించి. ఇచ్చోండి digital print, heavy design, fabric కొత్తదండి. ఫ్యాబ్రిక్లో లైట్గా షైనింగ్ కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. అంటే రాయల్ లుక్ అనమాట, కొంచెం స్టిఫ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది.
Royal classy look.
ఇచ్చోండి ఇది కొంగు, కొంగులో బిగ్ ఫ్లవర్స్ ఉన్నాయి కదండి. ఏ ఫ్లవర్స్ చిన్నవి అయిపోతే శారీలోని మొత్తం కిందన జరీ బార్డర్ కూడా టోన్ టు టోన్ మ్యాచింగ్లో జరీ బార్డర్ ఉంది. లాస్ట్లో డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ కూడా ఉందండి. ఇందులో ఎలా ఉంటుందో అది కూడా చూపిస్తాం మీకు. ఇచ్చోండి ఇంకా ఈ డిజైన్ చూసారా ఎంత బాగుందో, అంటే కలర్ చూసారా, ఒరిజినల్ ఇలా ఉంటుందండి డిజిటల్ ప్రింట్ అంటే.
Out looking sir ఇవి.
అందులో కూడా ఈసారి నేను ఏం చెప్తున్నా అంటే మీకు ఇది ఒక సెట్గా తీసుకునే అవసరం లేదు, ఒక సెట్ వద్దు మీకు. మీకు ఎన్ని పీసులు నచ్చితే అన్ని పీస్ తీసుకోవచ్చు.
అరే ఇదే ఆప్షన్ ఎలా వస్తున్నారు ఈ ఆప్షన్ సార్ మీరు?
ఎన్ని చీరలు, నాకు ఈ 2 చీరలు నచ్చాయి, నేను 2 చీరలు తీసుకుంటా.
అరే ఓకే,
లేదు మీకు ఈ మూడు చీరలు నచ్చాయి, 3 చీరలే తీసుకోండి, మీ ఇష్టం.
pick and choice.
మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. మీరు తీసుకున్న స్టాక్లో ఈ ఐటమ్ కూడా కలుపుకోవచ్చు. అంటే ఏ కలర్ నచ్చితే ఆ కలర్, ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ మీకు తీసుకునే చాయిస్ ఉంది. ఇందులో నా దగ్గర 500 డిజైన్స్ ఉన్నాయి రెడీగా, 500 డిజైన్స్ రెడీగా ఉన్నాయి మీకు.
500.
ప్రైస్ ఓన్లీ 450 రూపీస్, 450లో ఫ్యాన్సీ ఎక్స్క్లూజివ్ ఐటమ్.
450 రూపీస్లో.
ఇంకా బాక్స్ ప్యాకింగ్లో చాలా బాగుంటుందండి. Flower design plus weaving border, ఇది చాలా బాగుంటుందండి. వీవింగ్ బార్డర్ మెత్తగా ఉంటుంది, కొత్త క్లాత్ వచ్చిందండి ఇది, చాలా సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇచ్చోండి ఇది కొంగు వస్తుంది, ఇది మొత్తం శారీ డిజైన్. ఇచ్చోండి టూ సైడ్స్ కూడా, ఇచ్చోండి టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ ఉంటుంది మీకు. టూ సైడ్స్ కూడా సేమ్ టు సేమ్ బార్డర్ వస్తుంది.
ఫ్యాబ్రిక్ చూడండి ఇది.
క్వాలిటీ, లుక్, డిజైన్, వెరైటీ అయితే సూపర్ అండి. మొత్తం వీవింగ్ బార్డర్ ఉంది టూ సైడ్స్ కూడా. ఇందులో కలర్స్ కూడా పేస్టల్లో న్యూ కలర్స్ ఉన్నాయి చూడండి.
మొత్తం ఇందులో మీకు 8 colours the matching set. Price only 369 rupees, only 369 ప్యాకింగ్లో.
369 rupees fancy ప్యాకింగ్లోనే ఇప్పుడు.
నెక్స్ట్ మీకు ఇది చూడండి పట్టు. ఇది నార్మల్ పట్టు కాదు, రిచ్ పళ్ళు వచ్చి హెవీలో heavy fabric, heavy design plus work blouse.
Work blouse ఇంకొకటి
Work blouse మీకు 600 ప్లస్ ఉంటుంది మార్కెట్లో. నేను ఓన్లీ 510 రూపీస్లో ఇచ్చేస్తాను మీకు, 510 రూపాయలు విత్ వర్క్ బ్లౌజ్ సహా 510 రూపీస్లో తీసుకెళ్ళిపోండి.
510లో విత్ వర్క్ బ్లౌజ్ సహా. ఇది 1000 ప్లస్ సేల్ చేసుకోవాలి.
ఇచ్చండి, ఈజీగా సేల్ చేసుకోవచ్చండి. వర్క్ బ్లౌజ్ ఈ రేటులో అయితే రాదు, మీరు ఎక్కడైనా చూసుకోండి. వర్క్ బ్లౌజ్ ఓన్లీ 510 రూపీస్లో మీకు. ఇంక చూడు సూపర్ కలర్ మ్యాచింగ్ అండి, చూడండి ఎంత బాగున్నాయి కలర్స్ కూడా. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుంది, క్వాలిటీ అయితే సూపర్లో సూపర్ అండి. ఇచ్చోండి కొంగుకి టజల్స్ వచ్చి ఇందులో మొత్తం షైనింగ్ వీవింగ్ లైన్స్ ఉంటుంది అనమాట. మీకు ఇది కనబడుతుందో లేదో డబల్ కూడా పెట్టి చూపిస్తానండి. షైనింగ్ వీవింగ్ లైన్స్ వచ్చి క్వాలిటీ సూపర్గా ఉంటుంది, మోడల్ కూడా చాలా బాగుంటుందండి. ఇందులో మీకు మైకా ప్రింట్ బ్లౌజ్ ఉంటుంది, బార్డర్ కలర్ మ్యాచింగ్దే మంచి మైకా ప్రింట్ బ్లౌజ్ వస్తుంది. ఇలా చూడండి బ్లౌజ్ ఇలా ఉంటుందండి.
ఓకే.
అన్నిట్లో కూడా అలాగే border colour matching, contrast matching blouse వస్తుంది. ఇందులో టోటల్గా మీకు 8 కలర్స్ the matching set ఉందండి. 8కి 8 కూడా టాప్లో టాప్ కలర్స్ ఉన్నాయి. New colours, new matching, new design, new variety అండి. ఇది చాలా ఫ్యాన్సీ లుక్లో ఉంటుంది. ప్లెయిన్గా వచ్చి మొత్తం షైనింగ్ లైన్స్ అంతా కూడా వీవింగ్లో ఉంది. టూ సైడ్స్ బార్డర్ కూడా మీకు వీవింగ్లోనే ఉంటుందండి. ఇలా టోటల్గా 8 కలర్స్ the matching set. గట్టిగా కెమెరా పట్టుకోండి అనస్ గారు.
అరే 250.
ఓన్లీ 250 రూపీస్, 250 రూపాయలు, 250.
అరే అరే సార్ 250లో ఇలాంటి సారీస్.
నెక్స్ట్ నేను చూపించే ఐటమ్ ఇది కూడా మళ్ళీ గట్టిగా పట్టుకోండి కెమెరాని. కొత్తలో కొత్త ఐటమ్ చూడండి, క్రషింగ్ ఎలా ఉందో చూసారా?
వా శారీ చూస్తేనే ఇవాళ కళ్ళు తిరుగుతుంది.
ఇది కొంగు చూపించానంటే ఇంకా కళ్ళు తిరుగుతాయి. ఇందులో వచ్చే కొంగు చూడండి ఎంత బాగుంటుందో, చాలా ఫ్యాన్సీ క్లాసీ లుక్ చూడండి.
ఈరోజు ఈ కలెక్షన్ డిఫరెంట్ ఉన్నాయి సార్, రేట్ వైజ్.
చూసారా, చాలా డిఫరెంట్. డైలీ అలాగే డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ వస్తాయండి మన దగ్గర. ఇది కొంగు వస్తుంది, ఇది మొత్తం శారీలో ఉన్న డిజైనింగ్, లాస్ట్లో మీకు బ్లౌజ్ బార్డర్ కలర్ మ్యాచింగ్.
పట్టు స్టైల్ బార్డర్ Sir ఇవి.
చూసారా ఎంత బాగుందో, డిజైనర్ ఐటమ్ అండి, చాలా బాగుంటుంది. ప్లస్ ఇందులో వచ్చే కలర్ చార్ట్ చూడండి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్, ఎక్స్క్లూజివ్ కలర్స్ చూడండి. మళ్ళీ దీనికి క్యాట్లాగ్ బుక్ కూడా వస్తుందండి ఇలాగా చూడండి, క్యాట్లాగ్ బుక్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మీకు ఇది ప్రైస్ కూడా చాలా తక్కువ, ఓన్లీ 460 రూపీస్, 460 రూపాయలు.
460 రూపీస్లోనే. Okay.
Next item Banaras exclusive item. ఇది బిగ్ బార్డర్ వస్తుందండి. ఇప్పుడు వరకు మనం చిన్న బార్డర్స్ ఇచ్చాం, ఇందులో ఇది big border, 9 inches border, 9 inches border, సూపర్లో సూపర్ క్వాలిటీ.
big border గ్యాప్లోనే.
ఇది ఇలాగా కొంగు వస్తుంది. ఇది మొత్తం శారీలో ఉన్న లుక్ డిజైన్ ఇలా ఉంటుంది చూడండి, చాలా బాగుంటుందండి. ఈ మోడల్ కూడా full running, full sales, full quantity to quantity sale అనమాట. ఒక్కసారి తీసుకెళ్ళాలి, మళ్ళీ 10 10 సార్లు తీసుకెళ్ళిపోతున్నారు. ఇందులో డైలీ కొత్త కొత్త డిజైన్లు వస్తూ ఉంటాయి. ఇచ్చోండి ఇలా crepe georgette the blouse plus colour matching ఇచ్చోండి.
okay.
ఇది రెడ్ కలర్ చూడండి ఎంత బాగుందో, బ్రింజాల్ కలర్ కూడా అద్దరిపోయింది. ఇవన్నీ ఎందుకు నడుస్తున్నాయి అంటే మంచి కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజెస్ వచ్చాయని. ఇది అన్నీ ఏంటంటే ముందు 800 ప్లస్ ఉండేవి. ఇందులో మనం కొత్త కొత్త డిజైన్స్ ఇవన్నీ కూడా తెచ్చేసాం మా అక్క చెల్లెల గురించి. Price only 540 rupees.
540 rate వైజ్లో.
Rate వైజ్లో big border, small border కావాలంటే తక్కువ రేట్లో ఉంటుంది మీకు. బిగ్ బార్డర్ ఈ రేటు.
ఓకే.
నెక్స్ట్ చాలా బాగుంటుందండి బనారస్ ఎక్స్క్లూజివ్ వెరైటీలో చాలా new concept, new design, new model, new variety.
ఇందులో కలర్ మ్యాచింగ్ కూడా కొత్తగా వచ్చిందండి. న్యూ కలర్స్ ఉన్నాయి, న్యూ మోడల్స్ ఉన్నాయండి. ఇది కలర్ మ్యాచింగ్. ఇందులో వచ్చే బ్లౌజ్కి వర్క్ ఫ్యాన్స్ ఇచ్చోండి, ఇలా కొంగు వస్తుందండి. ఇది మొత్తం శారీలో ఎంత స్మాల్గా ఉందో డిజైన్ చూసారా? ఇచ్చోండి డిజైన్ చూడండి ఎంత బాగుందో, షైనింగ్ చూడండి.
ఓహోహో, అసలు ఈ డిజైనింగ్ సార్ అద్దరిపోయింది.
మెయిన్ ఏంటంటే క్రియేషన్ ఉండాలి, కొత్త క్రియేషన్, కొత్త డిజైన్ ఉండాలి, న్యూలో న్యూ క్రియేషన్.
క్రియేషన్ ఇలాంటి న్యూ క్రియేషన్స్.
మళ్ళీ బ్లౌజ్కి వర్క్ కూడా మీకు ఇలా చూడండి, వర్క్ చూసారా?
సార్ క్రియేషన్ అయితే హిట్ అయితే ఇది.
జరీ బూటా కూడా ఉంది, దానిపైన మళ్ళీ వర్క్ స్టోన్ కూడా ఉంది పైన కూడా. మీకు పైన కూడా ఖాళీ లేదు, జరీ బూటా ఇచ్చి కూడా మనం వర్క్ కూడా ఇస్తున్నాం అండి.
ఓకే,
ఇందులో కలర్స్ అంటే అబ్బా చూసారా, ఫ్యాన్సీ ఎక్స్క్లూజివ్ కలర్స్ అన్నీ కూడా. ఈ బ్లౌజ్ కలర్ శారీ ఉంది చూడండి, మ్యాచింగ్ ఫస్ట్ టైం వచ్చింది ఈ మ్యాచింగ్.
ఫస్ట్ టైం ఈ మ్యాచింగ్ వచ్చింది సార్, ఈ కాంట్రాస్ట్. ఓహో,
ఆన్లైన్లో మనం ఫస్ట్ టైం ఇస్తున్నాం, యూట్యూబ్లో కూడా ఫస్ట్ టైం మ్యాచింగ్ ఇస్తున్నాం. ఇది కొత్త క్రియేషన్, కొత్త model. Price only 940 rupees, only 940, చాలా తక్కువ రేటు,
Only 940, చాలా తక్కువ రేంజ్లో ఇస్తున్నారు సార్ మీరే. ఇప్పుడు బెనిఫిట్ కస్టమర్స్కి ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు కదా ఆన్లైన్.
ఈజీగా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా నాన్ స్టాప్గా సేల్ అవుతున్న ఈ ఐటమ్, ఈ ఐటమ్ అయితే మా అక్క చెల్లెలకి అందరికీ తెలుసు.
ఓకే, అందరైతే ఫుల్ లైక్ చేస్తున్నారు సార్ ఈ శారీ.
ఇందులో ఇప్పుడు కూడా అనస్ గారు మనం ఇప్పుడు కూడా ఇస్తున్నాం, మా దగ్గర ఇప్పటికీ తీసుకుంటున్నా అంటే ఇందులో స్పెషాలిటీ ఏంటంటే మనం ఇచ్చే heavy work blouse.
Heavy వర్క్లో
అందరూ ఏం చేస్తారంటే ఖాళీ చేతులకే వర్క్ ఇస్తారు, మనం ఫుల్ వర్క్ ఇస్తాం. మీకు శారీ చూపించిన తర్వాత బ్లౌజ్ కూడా చూపిస్తానండి, చాలా బాగుంటుందండి.
ఫుల్ వర్క్.
ఇచ్చోండి చూసారా, కలర్ కమకంబరం కలర్ పైన మీకు violet border, violet cut work border, rich పళ్ళు కూడా. మనం ఇచ్చే బ్లౌజే స్పెషాలిటీ. మనం ఇప్పటికీ కూడా బ్లౌజ్ క్వాలిటీ మార్చలేదు, మనం రేట్ తక్కువ చేసాం కానీ క్వాలిటీ అదే పెట్టాం ఇప్పుడు కూడా. ఇక్కడ చూడండి, ఇది చూసారా, హ్యాండ్స్కి heavy work plus నెక్కి ఫ్రంట్ బ్యాక్ మొత్తం వర్క్ ప్లస్ కలర్స్ చాలా బాగుంటాయండి.
ఓహో, front and back మొత్తం
ఇది చూడండి కలర్ మ్యాచింగ్, ఇందులో మొత్తం మీకు 6 colours the matching set. Price only 1020 rupees, 1020, 1020 రూపాయలు.
1020. ఓ
ఇంకా ఇవే కాకుండా ఇలా ఎక్స్క్లూజివ్ వెరైటీస్ ఇక్కడ బాక్సెస్ కూడా మీరు చూసుకోవచ్చు.
అరే ఎంత.
ఇందులో ఇంకా ఎన్నో రకాలు ఉన్నాయండి. ఇలాంటి రకాలు కావాలి, మీ బిజినెస్ బాగా సక్సెస్ అయ్యేలాంటివి కావాలి, మంచిగా బాగా ప్రాఫిట్ వచ్చేలాంటి రకాలు కావాలంటే ఇంకా మర్చిపోకుండా ఈఎన్ఐ షాప్కి వచ్చేయండి, న్యూ lagan shah sarees వేర్ హౌస్కి. ఇంకా నా వీడియో నచ్చితే మాత్రం బాగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.